హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ ఎలా ఉన్నారో నాతో కమెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. అండ్ చాలామంది మధ్య పర్సనల్గా అయినా లేదా ప్రొఫెషనల్గా అయినా కింద కమెంట్ సెక్షన్లో అడుగుతూ ఉన్నారు, సో మీ థంబ్నైల్స్ ఎలా చేస్తారు మాకు ఒకసారి చెప్పరా అని. సో ఒక యూట్యూబర్గా మీరు అడిగింది చేయడం నా రెస్పాన్సిబిలిటీ. సో చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, ఇక లేట్ చేయడం ఎందుకు అనేసి ఈరోజు నేను థంబ్నైల్స్ ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో అలా అని పెద్ద ప్రొఫెషన్ నేను చెప్పను, కానీ జనరల్గా నా ఓన్గా నా థంబ్నైల్స్ ఎలా చేస్తారో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ల్యాప్టాప్లో థంబ్నైల్స్ చేస్తూ మొబైల్లో షూట్ చేయడం అనేది చాలా కష్టం అండ్ క్లారిటీ క్వాలిటీ కూడా సరిగ్గా ఉండదు. సో నేను డైరెక్ట్గా మొబైల్లోనే ఎడిట్ చేస్తూ థంబ్నైల్ని ఎలా చేస్తున్నా అనేది రికార్డ్ చేస్తున్నాను. I hope మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో తప్పకుండా చూడండి. ప్రజెంట్ ఇప్పుడు నేనైతే క్యాన్వాలో నా థంబ్నైల్స్ని డిజైన్ చేస్తున్నాను. సో ఫస్ట్ క్యాన్వా ఓపెన్ చేయగానే మనకి ఇక్కడ సెర్చ్ పైన ఫుడ్ youtube thumbnail అని టైప్ చేస్తే మనకు నేను డిజైన్ చేస్తున్నవి, ఆల్రెడీ డిజైన్ చేసి సజెస్ట్ చేస్తున్నవి కూడా మనకి ఇక్కడ స్క్రోల్ అవుతాయి. సో ఇవన్నీ కూడా నేను డిజైన్ చేస్తున్నవి కింద మనకి కనిపిస్తున్నాయి కదా, ఇవన్నీ ఆల్రెడీ వాళ్ళు డిజైన్ చేసి పెట్టుంటారు. సో మనకి ఇక్కడ ఏదైనా నచ్చితే ఇది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ కాదు కానీ క్లియర్గా చూపిస్తాను పదండి. సీ ఆల్ క్లిక్ చేసినట్లయితే మనకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ బోలెడని ఆల్రెడీ డిజైన్ చేసి పెట్టిన థంబ్నైల్స్ ఉంటాయి. సో మనం చేసిన ఫుడ్ ఐటెంని బట్టి మనకు నచ్చిన థంబ్నైల్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే అందరూ కూడా ఫుడ్ ఐటమ్స్కి సంబంధించిన థంబ్నైల్సే కావాలి అని అనుకోరు కదా. సో కేటగిరీస్ వైజ్ బిజినెస్ పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఇలా మనము కేటగిరీని సెలెక్ట్ చేసుకుంటే వాటికి రిలవెంట్గా ఉన్న థంబ్నైల్స్ వస్తాయి. ఇప్పుడు నేను చేయాలి అనుకుంటున్న థంబ్నైల్కి ఈ థంబ్నైల్ కరెక్ట్గా సెట్ అవుతుంది అని అనిపించింది. సో ఇది ఓపెన్ చేయగానే మనకు ఈ విధంగా వస్తుంది. ఇక్కడ ఉన్న టెక్స్ట్ కానీ అలాగే ఫుడ్ ఐటమ్స్ని కానీ మనము ఈజీగా రిమూవ్ చేసి మనకు నచ్చినవి సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్లేస్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడైతే ఫుడ్ ఐటెంని ఫస్ట్ డిలీట్ చేస్తున్నాను. అండ్ అన్నీ కూడా ఈ విధంగా డిలీట్ చేసి టెక్స్ట్ మొత్తాన్ని కూడా నేను డిలీట్ చేయకుండా మినిమైజ్ చేసి పక్కన ఉంచుకుంటున్నాను. సో మనకి నచ్చితే ఉంచుకోవచ్చు, లేదనుకుంటే ఆ తర్వాత డిలీట్ చేసుకోవచ్చు. అండ్ ఇప్పుడు మనము వీటిపైన ఫోటో సెలెక్ట్ చేసుకోవడం కోసం గ్యాలరీలోకి వెళ్ళి మనకు నచ్చిన ఫోటోని సెలెక్ట్ చేసేసుకోవడమే. ఆల్రెడీ నేను ఇక్కడ ప్రీవియస్ వీడియోస్ కోసం నేను తీసుకున్న ఫోటోని సెలెక్ట్ చేసుకున్నాను. యాడ్ టు పేజ్ కొట్టేశారనుకోండి, ఇది పేజ్ పైన యాడ్ అయిపోతుంది. సో మనకి ఇప్పుడు పెద్దదిగా కావాలా లేదా చిన్నదిగా కావాలా అనేది మన ఇష్టం. మనకు నచ్చిన సైడ్ నచ్చినట్టుగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం యాడ్ చేసిన ఈ ఫోటోకి ఫిల్టర్స్ని యాడ్ చేసుకోవాలి. వద్దా చేయాలనేది మీ ఇష్టం. ఇక్కడ నేనైతే యాడ్ చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఫిల్టర్ చేసి ఎడిట్ చేసి పెట్టున్న ఫోటోని, కాకపోతే ఆ టైంలో కొంచెం సరిగ్గా చేయలేదు. సో దాన్ని రిలేటెడ్గా నేను ఇక్కడ కొద్దిగా బ్రైట్నెస్ అలాగే బ్లాక్ అంటే నా హెడ్ పైన కొంచెం వైట్ షేడ్ అనేది తగులుతుంది. సో అది కొంచెం బ్లాక్ చేశాను. అండ్ అలాగే కలర్ బాగా ఎక్కువగా ఉంది. సో అది నార్మల్గా చేస్తున్నాను. సో అంతే, ఇంక ఈ ఫోటోకి ఎడిట్ చేసే పని లేదు. సో బ్యాక్ వెళ్ళిపోతే ఫోటోని మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే ఫోటో పక్కన కొద్దిగా బ్లాక్ షేడ్ కనిపిస్తుంది. సో దాన్ని కవర్ చేయడం కోసం ఎలిమెంట్లోకి వెళ్ళేసి సర్చ్లో మనము బ్లాక్ షాడో అని కొట్టామనుకోండి, సో బోల్డ్ అనే షాడోస్ మనకి సజెస్ట్ చేస్తుంది. సో మనం తీసుకున్న ఫోటో రిలేటెడ్గా లేదా థంబ్నైల్ రిలేటెడ్గా మనము సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఈ బ్లాక్ కలర్ ఇలాగే ఉంటుందా అనేది ఏం లేదు, మనకు కావాలంటే పెంచుకోవచ్చు లేదా తగ్గించుకోవచ్చు. సో మీకు నచ్చిన షాడోని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ బోలెడన్ని టైప్స్ మనకు కనిపిస్తాయి. సో మీరు తీసుకున్న ఫోటో రిలేటెడ్గా మీరు తీసుకోండి. నేను తీసుకున్న ఫోటోకి నాకు ఈ షాడో కరెక్ట్గా అనిపించింది. సో ఈ షాడోని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇక్కడ ప్లేస్ చేయగానే ఫోటో పైన వచ్చేసింది. దీన్ని మనము ఫోటో వెనక్కి నెట్టడం కోసం లేయర్స్లోకి వెళ్ళేసి మనం తీసుకున్న షాడోని ఫోటో కిందకి మనకి సెట్ చేసినట్లయితే సో ఆటోమేటిక్గా ఈ షాడో అనేది నా ఫోటో బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. చాలా థిక్గా కనిపిస్తుంది కదా. సో మనము బ్లాక్ కలర్ని కాస్త తగ్గించడం కోసం ట్రాన్స్పరెన్సీలోకి వెళ్ళిపోయి మనకి ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసామనుకోండి, సో మనకు సెట్ అయ్యేదాన్ని బట్టి మనము స్టాప్ చేసుకోవచ్చు. నాకు ఈ మాత్రం సరిపోతుంది. ఇప్పుడు మనము థంబ్నైల్ డిజైన్ ఎలా చేస్తున్నాను అనేది ఎక్స్ప్లెయిన్ చేయాలి అంటే నేను థంబ్నైల్స్ని యాడ్ చేయాలి కదా. సో 1 by 1 add చేస్తే మనకు బాగా ఎక్కువగా అయిపోతుంది. సో అందుకోసం మళ్ళీ ఎలిమెంట్స్లోకి వెళ్ళేసి ఫోటో ఫ్రేమ్ అనేది టైప్ చేసామనుకోండి, బోలెడన్ని కనిపిస్తాయి. సో నాకు ఇక్కడ 2 or 4 thumbnails add చేసేలాగా నాకు ఫోటో ఫ్రేమ్స్ కావాలి. సో నచ్చినవి సెలెక్ట్ చేసుకోండి. మనకి ఇక్కడ బోలెడన్ని మోడల్స్ కనిపిస్తాయి. వీటిలో మనకు రిలేటెడ్గా ఉన్న ఫోటోని సెలెక్ట్ చేసుకోవాలి. నాకు ఇక్కడ థంబ్నైల్స్ చూపించడానికి ఫోటో ఫ్రేమ్స్ కావాలి. సో వాటికి సంబంధించి ఏ సైజులో అయితే బాగుంటుంది అని అనుకుంటున్నానో సో దాన్ని బట్టి నాకు 4 కాదులే కానీ 2 ఉండేలా ఫోటో ఫ్రేమ్ అయితే కనిపించింది. సో అందుకోసం ఇది సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ థంబ్నైల్ పైన ప్లేస్ చేసుకోవాలి. సో సైజు అలాగే క్రాస్గా పెడతారా స్ట్రైట్గా పెడతారా అనేది మీ ఇష్టం. సో నేనైతే ఈ విధంగా పెట్టేశాను. ఇప్పుడు మనము ఒక ఫోటో పైన క్లిక్ చేసి రీప్లేస్ అని మనకు ఇక్కడ కనిపిస్తుంది. క్లిక్ చేయగానే 2 ఫొటోస్ పైన కాదు, ఒక ఫోటో పైన క్లిక్ చేసి రీప్లేస్ కనిపించగానే మనకి ఇక్కడ గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. సో నేను ఆల్రెడీ డిజైన్ చేసి పెట్టున్న థంబ్నైల్స్ మనకి ఇక్కడ ఉంటాయి కదా. సో నేను ఏ థంబ్నైల్ అయితే ఇక్కడ ప్లేస్ చేయాలనుకుంటున్నానో దానిపైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకు ఏ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నామో ఆ డిజైన్ వచ్చేస్తుంది. సో అదే విధంగా నేను రెండో థంబ్నైల్ని కూడా థంబ్నైల్ పైన సెట్ చేసేసాను. సో నేను కావాలి అనుకున్న 4 థంబ్నైల్స్ కాబట్టి మళ్ళీ బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఆ ఫోటో ఫ్రేమ్ని సెలెక్ట్ చేసుకొని థంబ్నైల్ పైన ప్లేస్ చేసుకున్నాను. సో మీరు తీసుకున్న ఫోటో సైజుని బట్టి, ఫోటో ఫ్రేమ్ని బట్టి, అలాగే మోడల్ని బట్టి మీరు ఫోటో ఫ్రేమ్ని పిక్ చేసుకోవచ్చు. సో నేను సెకండ్ది కూడా ఇదే విధంగా దానికన్నా కూడా కాస్త సైజు పెద్దదిగా అండ్ ఎక్కడా కూడా గ్యాప్ ఉండకూడదు కాబట్టి సో నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఆ తర్వాత థంబ్నైల్స్ ఫొటోస్ని ఇక్కడ ప్లేస్ చేసుకున్నాను. థంబ్నైల్ చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ చేసుకోవాలి. చేయాలి అనుకున్న మోడల్ ఎలా వస్తుంది, ఎటువైపు గ్యాప్ ఉందా, అది చూడటానికి ఎలా ఉంది అనేది అడ్జస్ట్ చేసుకుంటూ థంబ్నైల్ అనేది డిజైన్ చేసుకోవాలి. సో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఆఫ్టర్ 10K మన ఛానల్లో థంబ్నైల్ చాలా అప్డేటెడ్ వెర్షన్లో వస్తున్నాయి. అవన్నీ కూడా నేనే ఎడిట్ చేస్తున్నాను విత్ ప్రూఫ్స్ సహా ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు మనము థంబ్నైల్ డిజైనింగ్కి ఫొటోస్ అయితే సెట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము మెయిన్ టెక్స్ట్ని చేంజ్ చేసుకోవాలి. నాకు ఈ టెక్స్ట్ ఉన్న మోడల్ బాగా నచ్చింది. సో నేను చేంజ్ చేయదలుచుకోలేదు. మీరు కావాలంటే చేంజ్ చేసుకోవచ్చు. అది ఎలా చేంజ్ చేయాలనేది కూడా చెప్తాను. ఇక్కడ how to cook ఉంది కదా, అది ఎరేజ్ చేసి how to make అనేది నేను ఇక్కడ టైప్ చేశాను. సో దాన్ని కాస్త సైజ్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. సో ఫోటోని బట్టి అక్కడ కనిపిస్తుందా లేదా అనే దాన్ని బట్టి మనము ప్లేస్ చేసుకోవాలి. అండ్ మీకు కలర్ నచ్చకపోతే కలర్ కూడా చేంజ్ చేసుకోవచ్చు. సో ఇది కంప్లీట్ అయిపోయిందని నేను చెప్పాను, కానీ టెక్స్ట్ పూర్తిగా ఫైనల్ అయ్యేంత వరకు అటు ఇటు క్రాస్ చేస్తూనే ఉంటాను. సో నెక్స్ట్ ఇది కూడా నేను థంబ్నైల్ అనేది టైప్ చేసేసాను. టెక్స్ట్ దానికి కూడా ఏమాత్రం చేంజ్ చేయట్లేదు. సో దాన్ని కూడా కొంచెం అటు ఇటుగా చేంజ్ చేసుకుంటూ ప్లేస్ చేసుకోవాలి. ఒకవేళ మీకు కలర్ నచ్చలేదు, సెట్ అవ్వలేదు అనుకుంటే చేంజ్ చేసుకోవచ్చు. అది ఎలా చేంజ్ చేయాలనేది కూడా నేను చెప్తాను. సో ఇక్కడ నేను పెడుతూ ఉన్న దానికన్నా కూడా ఇది కాస్త చిన్నదిగా అనిపిస్తుంది. సో అందుకోసం నేను ఫోటోని కాస్త క్రాస్ జరిపేస్తున్నాను. ఇక్కడ జరిపేసుకున్న తర్వాత మనము ఈ టెక్స్ట్ని కరెక్ట్ ప్లేస్లో సెట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను టెక్స్ట్ని తెలుగులో కూడా టైప్ చేయాలనుకుంటున్నాను. సో అందుకోసం టెక్స్ట్లోకి వెళ్ళిపోయి నేను ఇక్కడ ఓన్గా టైప్ చేసుకోవాలి. నేను థంబ్నైల్ ఇలా చేస్తాను అనేది ఇక్కడ నేను మెన్షన్ చేయాలి. సో ఫస్ట్ నేను థంబ్నైల్ అనేది ఇక్కడ టైప్ చేసుకుంటున్నాను. తెలుగు వర్షన్ అనేది మనకు కొన్ని సెట్టింగ్స్ చేంజ్ చేసుకుంటే ఆటోమేటిక్గా వస్తుంది. సో ఇక్కడ నేను అనుకున్నది ఇక్కడ టైప్ చేసుకోవాలి. సో ఆ తర్వాత ఫాంట్స్ అనేది మన ఇష్టం, ఎలా చేంజ్ చేసుకోవాలనేది ఇప్పుడు నేను ఇక్కడ చెప్తాను. సో కలర్ ఎలా చేంజ్ చేయాలనేది కూడా చెప్తాను. సో ముందు మనం అనుకున్నది ఇక్కడ టైప్ చేసుకున్న తర్వాత మనం టైప్ చేసిన లెటర్ పైన ఒకసారి క్లిక్ చేసినట్లయితే కింద మనకి ఇలా fonts, text style, fonts size, colours ఈ విధంగా వస్తాయి. సో కలర్ మనకు మీకు కనిపించడం కోసం నేను జస్ట్ ఇక్కడ ఎల్లో కలర్ని సెలెక్ట్ చేస్తున్నాను. నేను థంబ్నైల్ అనే లెటర్స్ని కాస్త మాడిఫై చేయడం కోసం ఫాంట్స్లోకి వెళ్ళిపోయి ఇక్కడ నేను రెగ్యులర్గా నేను పెట్టే తెలుగు టెక్స్ట్ ఏదైతే ఉంటుందో అది మ్యాక్సిమం ఒకే డిజైన్లో పెడతాను. సో మనకి ఇంగ్లీష్ అనుకోండి ఇలా బోలెడన్ని ఫాంట్స్ వస్తాయి, మనకు నచ్చింది సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను రెగ్యులర్గా తెలుగుకైతే ఒక్కటే ఫాంట్ మ్యాక్సిమం అదే యూజ్ చేస్తాను. నాకు ఎందుకో ఆ డిజైన్ చాలా బాగా నచ్చుతుంది అండ్ చూడ్డానికి కూడా బాగా నీట్గా ఉంది అని అనిపిస్తుంది. సో మనకి ఇలా హెడ్లైన్స్కి, చిన్న చిన్న లెటర్స్కి బోలెడన్ని మోడల్స్ ఉంటాయి. మీకు ఓపిక ఉండాలి కానీ బోలెడన్ని రకాలు కనిపిస్తాయి. సో నేనైతే మ్యాక్సిమం తెలుగుకి ఇదే డిజైన్ని సెలెక్ట్ చేసుకుంటాను. చూసారు, కాస్త నీట్గా కాస్త కొత్తగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మనకు నాకు కావలసిన ఫాంట్ని సెలెక్ట్ చేసుకున్నాను. ఇప్పుడు మనము కలర్స్ చేంజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనము నేను థంబ్నైల్ పైన ఒక క్లిక్ ఇచ్చినాం అనుకోండి, కింద మనకి కలర్స్ అనేవి కనిపిస్తాయి. సో మనకి ఇక్కడ బోలెడన్ని కలర్స్ ఉంటాయి. మనకు నచ్చిన కలర్ని జస్ట్ ట్రయల్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఫోటో బ్యాక్గ్రౌండ్ని కానీ థంబ్నైల్ బ్యాక్గ్రౌండ్ని కానీ దాన్ని బట్టి మనము ఫాంట్ కలర్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. సో నేనైతే చాలా చూస్తాను, అన్నింటిలో నాకు ఏది చక్కగా అనిపిస్తే అది ఉంచుకుంటాను అనమాట. సో మెయిన్ ముఖ్యంగా మనం సెలెక్ట్ చేసుకునే థంబ్నైల్ కలర్ పైన మనకి పెట్టే టెక్స్ట్ బ్రైట్గా కనిపిస్తుందా లేదా అనే దానిపైన కలర్ అనేది మనము సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. If in case నేను అన్ని కలర్స్ సెలెక్ట్ చేయలేను అనుకున్నప్పుడు మనం సెలెక్ట్ చేసి పెట్టుకున్న ఎల్లో కలర్ పైన క్లిక్ చేస్తే మనకు ఈ విధంగా కనిపిస్తుంది స్లైడ్ కలర్స్ అనేసి. జస్ట్ మనం మూవ్ చేస్తూ ఉంటే బోలెడన్ని కలర్స్లో మనకి మనం టైప్ చేసిన టెక్స్ట్ అనేది కనిపిస్తుంది. సో మనకి ఏది చక్కగా అనిపిస్తే దానిపైన స్టాప్ చేస్తే అదే కలర్ అనేది ఇక్కడ సెట్ అయిపోతుంది. సో కలర్స్ అనేది మనము ఈ విధంగా చేంజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం టైప్ చేసిన ఈ టెక్స్ట్కి ఎఫర్ట్స్ అనేది ఇవ్వాలి. బ్యాక్గ్రౌండ్ బ్లాక్ కానీ వైట్ కానీ ఇలా మనకి జస్ట్ లైట్ కనిపిస్తూ ఉంటుంది కదా, సో ఆ విధంగా ఇప్పుడు నేను ఇక్కడ షాడో కొట్టాను. నేను టైప్ చేసిన ఈ టెక్స్ట్కి నేను సెలెక్ట్ చేయబోయే కలర్ అనేది షాడో లాగా కనిపిస్తుంది అనమాట. ఈ షాడోలో కూడా మ్యాక్సిమం నేను బ్లాక్ లేదా వైట్ కలర్ని మాత్రమే ప్లేస్ చేస్తాను, మ్యాక్సిమం కలర్స్ ఎక్కువగా వాడను. సో ఇక్కడ నేను ఫస్ట్ అయితే బ్లాక్ కలర్ని పెట్టేశాను. తర్వాత మనం పైన కలర్ అనేది చేంజ్ చేయాలా వద్దా అనేది నెక్స్ట్. సో ముందైతే ఇప్పుడు ఈ టెక్స్ట్ని మనము ప్లేస్ చేసుకోవాలి అని చెప్పేసి నేను ఇక్కడ ప్లేస్ చేస్తున్నాను. సో ప్లేస్ చేసేటప్పుడు కూడా నీట్గా ఉందా, కరెక్ట్ ప్లేస్లో ఉందా లేదా అనేది చెక్ చేసుకొని పెట్టేసుకోండి. సో ముందైతే నేను ఇక్కడ ఈ టెక్స్ట్ని ఈ ప్లేస్లో సెట్ చేయాలి అని అనుకున్నాను. సో ఈ టెక్స్ట్ వైట్ పైకి రాకూడదు, ఇక్కడే ఉంటేనే బ్రైట్గా కనిపిస్తుంది అని అనిపించింది. సో నాకు ఎల్లో కలర్ ఎందుకో నచ్చలేదు. సో మళ్ళీ వైట్ అండ్ బ్లాక్లోకి నేను షిఫ్ట్ అయిపోయాను. సో టెక్స్ట్కి నేను వైట్ కలర్ పెట్టేశాను, ఎఫెక్ట్స్కి బ్లాక్ కలర్ షాడో పెట్టేశాను. అండ్ నేను ఇంకా ఈ టెక్స్ట్ రాయాల్సి ఉంది, నేను థంబ్నైల్ అని మాత్రమే పెట్టాను, ఇలా చేస్తాను అనేది పెట్టలేదు కదా. సో అందుకోసం ఇలా చేస్తాను అనేది కూడా టైప్ చేసుకొని సేమ్ ఫాంట్స్ సేమ్ కలర్స్లో నేను మళ్ళీ దీన్ని చేంజ్ చేశాను. కొత్తగా చూసే వాళ్ళకి ఈ వీడియో కాస్త లెంతీగానే ఉంటుంది కానీ సో నాలాంటి కొత్తగా వచ్చిన యూట్యూబర్స్ చాలా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. సో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తేనే వాళ్ళకు ఒక అవగాహన అనేది వస్తుంది. సో అందుకోసం ఇంత లెంతీగా వీడియో పెట్టాను, ఎక్కడ కూడా స్కిప్ చేయలేదు అండ్ ఎక్కువ ఫాస్ట్ ఫార్వర్డ్ కూడా పెట్టలేదు. మ్యాక్సిమం స్లోగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేసి నేను ఈ విధంగా ఈ వీడియోని చేయడం జరిగింది. సో కొత్తగా యూట్యూబ్లో ఒక అప్డేటెడ్ అయితే వచ్చింది. సో ఒక వీడియోకి ఇది వరకు ఒక థంబ్నైలే చేసేవాళ్ళం, కానీ ఇప్పుడు 3 థంబ్నైల్స్ చేస్తున్నాము. సో మనకు జనరల్గా క్లిక్ త్రూ రేట్ అనేది ఉంటుంది కదా, సో ఏ థంబ్నైల్ ఎవరికి నచ్చుతుందో తెలియదు కాబట్టి జనరల్గా కొత్తగా ఈ అప్డేటెడ్ వర్షన్ వచ్చింది. సో దీని గురించి అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేయలేను కానీ బట్ ఒక వీడియోకి 3 థంబ్నైల్స్ అయితే పెడుతున్నాను రీసెంట్గా. సో ఇక్కడ వైట్ టెక్స్ట్ అయితే నేను పెట్టేశాను, ఇలా చేస్తా అనేది కూడా. సో ఇప్పుడు మనము దీనిపైన కొన్ని ఎలిమెంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ కుకింగ్ వీడియోస్కి అయితే కుకింగ్ వీడియోస్ సంబంధించినవి కానీ, లేదా మీరు ఎడ్యుకేషన్ వీడియోకి సంబంధించిన థంబ్నైల్ అయితే ఎడ్యుకేషన్ సంబంధించిన ఎలిమెంట్స్ కానీ ఇలా చేసుకోవాలి. సో ప్రస్తుతానికైతే ఇలా చేస్తా అనేది సెట్ చేసేసాను. అండ్ కొంచెం సెట్టింగ్స్ అటు ఇటు చేంజ్ చేస్తూ ఉంటాను ఫైనల్గా. సో ఇప్పుడు నేను ఇక్కడ ఎలిమెంట్స్లోకి వెళ్ళిపోతున్నాను. ఇక్కడ నేను చేసేది ఎడిటింగ్కి సంబంధించిన థంబ్నైల్ కాబట్టి ఇక్కడ నేను ఎడిటింగ్ అనేది కొట్టాను. సో ఎడిటింగ్ అని ఇక్కడ కొట్టగానే కొన్ని మనకు వస్తాయి. సో దాని రిలేటెడ్గా మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ గ్రాఫిక్స్ అని లేదా ఫోటో అని వస్తుంది. నేను ఇక్కడ గ్రాఫిక్స్లోకి వెళ్ళిపోయాను. ఇక్కడ కూడా మనం చేసిన కంటెంట్ని బట్టి, వీడియోని బట్టి థంబ్నైల్ పైన సెలెక్ట్ చేసుకోవడానికి కొన్ని ఎలిమెంట్స్ అనేవి మనం సెలెక్ట్ చేసుకోవాలి. జస్ట్ ఇలా క్లిక్ చేయగానే మనకి ఇవి థంబ్నైల్ పైకి వచ్చేస్తాయి. సో మనకి ఇవి చేస్తున్న థంబ్నైల్కి ఈ ఎలిమెంట్ సెట్ అవుతుందా లేదా అనేది సో అంత ఈజీగా ఐడెంటిఫై చేయలేము. బట్ సెట్ చేస్తూ పోయే కొద్దీ మనకు ఇది ఓకే, ఇది బాగుంది అని అనిపించే వరకు మనము డిజైన్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ అయితే నేను ఈ ఎల్లో కలర్ అలాగే ఈ సీజర్ని పెట్టేశాను. సరే మనకి ఇది ఫిక్స్ అవ్వకూడదు అని చెప్పేసి జస్ట్ దాన్ని కాస్త చిన్నదిగా చేసి పక్కన పెట్టేసి మళ్ళీ నేను ఎలిమెంట్స్లోకి వెళ్ళిపోయాను. సో అక్కడ చాలా కనిపిస్తున్నాయి కదా, ఒక్కదానికే మనము ఫిక్స్ అవ్వకూడదు. సో ఇలా క్రాస్గా పెడుతూ స్ట్రైట్గా పెడుతూ ఇలా బోలెడన్ని చేస్తూ ఉంటాను. అండ్ మళ్ళీ ఎలిమెంట్స్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఇంకొక దానికోసం వెతికాను అనమాట. నాకు ఇక్కడ ఇది కాస్త కొత్తగాను అండ్ బాగున్నట్లు అనిపించింది, దీన్ని సెలెక్ట్ చేసుకున్నాను. సో ఇది కాస్త ఈ వైట్ పైన చూడ్డానికి చాలా బాగుంది అండ్ ఎల్లో అండ్ ఆరెంజ్ ఆ సీజర్ కన్నా కూడా. సో అందుకోసం అండ్ దాన్ని డిలీట్ చేసేసాను. నాకు ఇది కాస్త బాగుంది అని అనిపించింది కదా, సో దాన్ని ఇది కాస్త పెద్దదిగా చేసి కరెక్ట్ ప్లేస్లో సెట్ చేయడం కోసం నేను ఇవి చేస్తున్నాను. వీడియో చేయడానికి ఎంత కష్టపడతామో థంబ్నైల్ చేయడానికి అంతకు రెండింతలు కష్టపడాలి. అప్పుడే మనకు చేసిన వీడియోకి రిజల్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ నేను ఈ విధంగా దీన్ని ప్లేస్ చేసుకున్నాను. ఇప్పుడు మనము వాటర్ మార్క్ పెట్టుకోవాలి కదా థంబ్నైల్ పైన. సో అందుకోసం నా ఛానల్ నేమ్ని నేను ఈ విధంగా టైప్ చేస్తున్నాను. ఇది మనకు జనాలకి ఎక్కువ కనిపించే పని లేదు, జస్ట్ మనం చాలా చిన్నదిగా చేసుకొని థంబ్నైల్ పైన ఒక వైపు మాత్రమే పెట్టుకోవాలి. నేను నా ఛానల్ నేమ్ని పర్పుల్ పైన పెట్టాలి అనుకుంటున్నాను. సో ముందైతే బ్లాక్ కలర్ నుంచి వైట్ కలర్లోకి చేంజ్ చేశాను. ఈ ఫాంట్ సైజ్ అనేది తగ్గించడం చాలా కష్టం. సో నేను ఇక్కడ ఫస్ట్ అయితే లెటర్స్కి లెటర్స్కి గ్యాప్ అయితే క్రియేట్ చేద్దాం అనుకున్నాను, కానీ ముందైతే సైజ్ తగ్గిద్దామని చెప్పేసి ఫాంట్ సైజ్లోకి వెళ్ళిపోయాను. సో సైజ్ అయితే చాలా తగ్గించేసాను అండ్ మ్యాక్సిమం 4 or 3 లేదా 6 to 7 అంతకు మించి అయితే పెట్టను. సో ఇప్పుడు మనము లెటర్కి లెటర్కి మధ్య గ్యాప్ అనేది పెట్టాలి, అప్పుడే మనకు కాస్త వెడల్పుగా కనిపిస్తుంది. సో ఇప్పుడు మనము పర్పుల్ పైన ప్లేస్ చేద్దాము. అసలు ఇది మ్యాక్సిమం ఎవరికి కనిపించదు. సో ప్రజెంట్ ఇప్పుడు మనం వాయిస్ని రీమిక్స్ చేస్తున్నారు, థంబ్నైల్స్ని కూడా యూజ్ చేసుకుంటారేమో అనే డౌట్ అయితే మనకు ఉంటుంది కదా. సో అందుకోసం ఛానల్ నేమ్ని ఈ విధంగా ఒక కార్నర్లో కానీ టెక్స్ట్ కింద కానీ ప్లేస్ చేసుకోవాలి. ఇంకా ఈ వీడియోలో మనకు కావాలంటే బోలెడంటి ఎలిమెంట్స్ని యాడ్ చేసుకోవచ్చు. అండ్ నేను మళ్ళీ కెమెరా అనేది టైప్ చేశాను, ఇంకా ఏమైనా ఎలిమెంట్స్ యాడ్ చేయొచ్చు ఏమో అని. సో అలా అని థంబ్నైల్ ఫుల్గా మనము ఎలిమెంట్స్ పెట్టకూడదు. సో మ్యాక్సిమం మనకి వాళ్ళని అట్రాక్ట్ చేయడానికి కావాల్సిన ఎలిమెంట్స్ మాత్రమే పెట్టాలి. సో ఏమైనా ఉంటుందా ఇది కాకపోతే ఇంకొకటి అన్నట్లు జస్ట్ చూసాను అంతే. సో నాకు ఇక్కడ ఇది దాని కింద ఉన్న ఫోటో ఫ్రేమ్ బాగా నచ్చింది. సో నేను దీన్ని ఇక్కడ పెట్టానంటే అసలు సెట్ అవ్వలేదు.
చాలా చిన్నదిగా చేసి how to make దాని పక్కన ప్లేస్ చేశాను. అంటే జస్ట్ ఒక లుక్ రావడం కోసం చాలా చిన్నదిగా చేసి కాస్త క్రాస్ చేసేసి ఒకవైపు పెట్టేశాను. అండ్ ఇందాక నేను ఎలిమెంట్స్లో ఒక ఫొటోస్ చూపించాను కదా, డబల్ ఫొటోస్ పక్క పక్కన ఉన్నాయి. సో నాకు ఆ ఫొటోస్ కూడా బాగా అనిపించింది, కాస్త చిన్నదిగా చేసి పెట్టేద్దాము అని అనుకున్నాను. సో అందుకోసం మళ్ళీ ఇంకా ఏమైనా దొరుకుతాయేమో అనేసి సీ ఆల్ చెక్ చేస్తే నాకు ఇక్కడ ఇంకా కొన్ని ఎలిమెంట్స్ కనిపించాయి. బట్ నాకు ఇవేవి నేను చేస్తున్న వీడియోకి సెట్ అయ్యేలా అనిపించలేదు. నాకు ఆ ఫొటోస్ బాగా అనిపించింది. సో అందుకోసం నేను మళ్ళీ అక్కడికి వెళ్ళి ఆ ఫొటోస్ని పిక్ చేసుకున్నాను. ఇక్కడ నుంచి బ్యాక్ ఎలా రావాలి అంటే మ్యాజిక్ రికమెండేషన్ అది బ్యాక్ వచ్చేస్తే మళ్ళీ మనం ఎక్కడైతే ఉన్నామో అక్కడికి వచ్చేస్తాము. సో ఇక్కడ ఈ ఫొటోస్ని ఇంత పెద్దదిగా కాకుండా కాస్త చిన్నదిగా చేసేసి ఇక్కడ ప్లేస్ చేశాను. అండ్ ఈ బ్లాక్ కలర్ కన్నా కలర్స్ చేంజ్ చేస్తే బాగుంటుందా అని అనిపించింది. దానికన్నా ముందుగా ముందు సెట్ చేసిన ఎలిమెంట్స్ని కాస్త బ్రైట్నెస్ తగ్గిద్దామా లేదా పెంచుదామా అనేది ట్రై చేశాను. తగ్గిస్తే అస్సలు బాగాలేదు. సో అందుకోసం దాన్ని మళ్ళీ పెంచేసి అలా వదిలేశాను. ఈ ఫొటోస్కి ఏమైనా కలర్ చేంజ్ చేస్తే బాగుంటుందా, ఆప్షన్ ఉందా అనేసి వెతికితే ఆప్షన్ ఉంది. అక్కడ మనకు సెలెక్ట్ చేసుకున్న ఎలిమెంట్ని బట్టి కలర్ చేంజ్ చేసుకోవచ్చా లేదా అనేది కనిపిస్తుంది. నాకు అక్కడ బ్లాక్ కలర్ డాట్స్ కనిపించాయి కదా, సో అక్కడ అది కనిపించాయంటే చేంజ్ చేసుకోవచ్చు అని. సో నాకు ఇక్కడ ఆప్షన్ ఉంది కదా అనేసి ఒక్కొక్క కలర్ని ట్రై చేశాను. బట్ నాకు ఎందుకో ఏ కలర్ సెట్ అవ్వలేదు అనిపించింది. నేనైతే మళ్ళీ బ్లాక్ కలర్కే బ్యాక్ వచ్చేసాను. సో మీకున్న పేషెన్స్ని బట్టి మీరు ఎన్ని కలర్స్ అయినా చేంజ్ చేసుకొని చూసుకోవచ్చు. సో నేను మళ్ళీ ఫైనల్గా బ్లాక్ కలర్కి వచ్చేసాను అండ్ కరెక్ట్ ప్లేస్లో సెట్ చేసుకున్నాను అంతే. సో నేను రెగ్యులర్గా థంబ్నైల్స్ ఈ విధంగానే చేస్తున్నాను. సో I hope నేను థంబ్నైల్ డిజైన్ చేసిన విధానం మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. సో పెద్ద పెద్ద క్రియేటర్ అని నేను చెప్పనులే, కానీ నేను చేస్తున్నంతలో చిన్న చిన్న క్రియేటర్స్కి బాగా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. సో ఈ థంబ్నైల్ చేసే విధానం మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ థంబ్నైల్ డిజైన్ చేయడం పైన మీ అభిప్రాయాన్ని నాతో కమెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. అండ్ అలాగే మనం ఫస్ట్ స్టార్టింగ్లో ఒక థంబ్నైల్ నేను పిక్ చేసుకున్నాను కదా, ఆల్రెడీ చేసి ఉన్నది. సెలెక్ట్ చేసుకున్న థంబ్నైల్లోనే మాకు కాస్త లైట్ కలర్ కావాలి అని అనుకుంటూ ఉంటారు కదా, సో అలా కావాలి అనుకుంటే మళ్ళీ మీరు లేయర్స్లోకి వెళ్ళిపోయి, నేను ఇక్కడ జస్ట్ ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇక్కడ పర్పుల్ కలర్ ఉంది కదా, సో దాన్ని సెలెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ఈ కలర్ని కాస్త లైట్ కలర్ చేయాలా లేదా అదే విధంగా ఉంచాలా లేదా మొత్తానికి కలర్ చేంజ్ చేయాలా అనేది ఈజీగా చేసుకోవచ్చు. సో నేనైతే కాస్త లైట్ కలర్ చేసేసాను అండ్ మళ్ళీ డార్క్ కలర్ చేసేసాను. అండ్ మనకి ఇక్కడ ఈ పర్పుల్ కలర్ నచ్చలేదు, పూర్తిగా కలరే చేంజ్ చేయాలి అని అనుకుంటే కలర్స్లోకి వెళ్ళిపోయి మీకు నచ్చిన కలర్స్ని చేంజ్ చేసుకోవచ్చు. ఇక్కడ కలర్ చేంజ్ చేసే ఆప్షన్ ఉంది కదా, సో మనకి ఈ విధంగా డైరెక్ట్ పర్పుల్లోకే వెళ్ళి మళ్ళీ కలర్ చేంజ్ చేసుకోవచ్చు, లేదా కలర్స్లోకి వెళ్ళి కూడా చేంజ్ చేసుకోవచ్చు. ఫైనల్గా మన థంబ్నైల్ డిజైన్ అయితే అయిపోయింది. ఇప్పుడు దీన్ని డౌన్లోడ్ చేసుకోవడం ఎలా అంటే పైన డౌన్లోడ్ సింబల్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయగానే డౌన్లోడ్ అని కొట్టేస్తే జేపీజీ అనే ఆప్షన్ని క్లిక్ చేసుకోండి. క్వాలిటీ 100% పెట్టేసుకోండి. అప్పుడే నీట్గా డౌన్లోడ్ అవుతుంది. సో డౌన్లోడ్ అయిన ఈ థంబ్నైల్ మనకు గ్యాలరీలోకి వెళ్ళిపోతుంది. గ్యాలరీలో బోలెడన్ని ఫోల్డర్స్ ఉంటాయి కదా, సో డైరెక్ట్ మనకు క్యాన్వా ఫోల్డర్ ఓపెన్ చేసేస్తే ఆ ఫోల్డర్లో మనం డిజైన్ చేసిన థంబ్నైల్స్ అన్నీ కూడా ఉంటాయి. మనం ఇప్పుడు డౌన్లోడ్ చేసిన థంబ్నైల్ కూడా మన గ్యాలరీలోకి యాడ్ అయిపోయింది. సో ఈ విధంగా థంబ్నైల్ డిజైన్ అనేది చేసుకోవాలి. రీసెంట్గా నా ఛానల్లో నేను చేసిన థంబ్నైల్స్ ఇవన్నీ కూడా. సో ఈ థంబ్నైల్ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే యూస్ఫుల్ అనుకుంటే కమెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.